అన్నారని ఎప్పుడూ బాధపడకు. కాలం కలిసి రాలేదని నిందిస్తూ కూర్చోకు. నష్టపోయా మోసపోయా అంటూ దిగులు పడకు. అందరూ అవమానిస్తూ హేళన చేస్తున్నారని కృంగిపోకు. నిన్నటి వరకు నీలో నీతో నడిచిన వాళ్ళు ఈరోజు లేరని ఆలోచించకు. ఇదొక అనుభవం అనుకో. జీవితంలో ఎదగడానికి బాగున్నప్పుడు మావాడే అని చప్పట్లు కొట్టేవారి కంటే నీ కష్టంలో నేనున్నా అంటూ ధైర్యం చెప్పేవారే నీ వారనుకో. శిలి ఉలి దెబ్బలు తింటేనే శిల్పంగా రూపుదిద్దుకునేది. కొలిమిలో కాలితేనే బంగారంకి మెరుగు వచ్చేది. మట్టిలో పోరాడితేనే విత్తు మొలకెత్తేది. చెట్టు ఆకు రాలిందని దిగులు చెందితే కొత్త చిగురు తొడుగుదా? పువ్వు ఒక్క రోజులో రాలిపోతా ఎందుకు అనుకుంటే మరో పువ్వు పూస్తుందా? ఇదో రంగుల ప్రపంచమని మర్చిపోకు. ఇక్కడ నటించగలరు కానీ జీవించలేరు. కాబట్టి విమర్శలను లెక్క చేయకు. నువ్వో ప్రభంజనంగా మారే సమయాన ఇవన్నీ మామూలే. అదే కదా జీవన పోరాటం. ధన్యవాదాలు.